అందరికీ నమస్కారం. కేంద్ర ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో మరోసారి పర్యటించబోతుంది. అయితే ఉన్నట్టుండి నలుగురు సిఐల్ని, ఇద్దరు ఎస్ఐల్ని, ఒక హెడ్ కానిస్టేబుల్ని ఎందుకు సస్పెండ్ చేశారు, మరి కొంతమందిని విఆర్కి ఎందుకు పంపించారు అనే విషయాన్ని ఒక్కసారి చూస్తే తిరుపతి ఉప ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ తిరుపతి ఉప ఎన్నికల్లో ప్రతిపక్షాలన్నీ కూడా దొంగ ఓటర్లను తీసుకొస్తున్నారు, బస్సుల్లో తరలిస్తున్నారు అని చెప్పడం, అదేవిధంగా ఆ దొంగ ఓటర్లని ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు పట్టుకోవడం, ఆధారాలతో సహా పట్టుకోవడం కూడా మనం చూసాం. అది ఏంటి, అసలు ఏం జరిగింది అనే వాస్తవానికి వస్తే తిరుపతి ఉప ఎన్నికల్లోనంటే సుమారు 34,000 మంది దొంగ ఓటర్లని తీసుకొచ్చారంట. ఇది ఎలా జరిగింది అంటే పక్క రాష్ట్రాల నుండి కేంద్ర ఎన్నికల కమిషన్కి సంబంధించి ఎపిక్ ఐడి ఏదైతే ఉంటుందో ఆ ఎపిక్ ఐడిని ఫేక్ ఐడి సృష్టించారంట. సృష్టించి పక్క రాష్ట్రాల నుంచి, బోర్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఈ దొంగ ఓట్లను వేయించడం జరిగిందంట. కానీ ఎందుకు అనేది కూడా ఇక్కడ ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే తిరుపతి ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది కదా, మరి ఎందుకు ఇది చేశారు, ఈ దొంగ ఓట్ల పని చేశారు అని ఆలోచిస్తే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు మెజారిటీ కోసం చేశారు అంతవరకే. కానీ ఏంటి అసలు ఎందుకు చేశారు? తిరుపతి ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుంది, కానీ ఎందుకు చేశారు అనే విషయం బాగా ఆలోచించాల్సిన విషయం. అయితే ఎందుకు చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి why not 175 అనేదానికి ఇక్కడ అవసరం లేకపోయినా 34,000 దొంగ ఓట్లను చేర్చడానికి లింక్ ఉంది అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటారా, ఎంత గొప్ప పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రికైనా సరే, ఎటువంటి సుపరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రికైనా సరే 175కి 175 నియోజకవర్గాలు ఇవ్వడం అనేది చరిత్రలో జరగలేదు, జరగదు కూడా. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనం. ఈ ప్రజాస్వామ్యంలో జరగని పని అది. అయితే ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ఎందుకు అంత పరిపాలన లేకపోయినా సరే, ప్రజారంజక పరిపాలన జరగకపోయినా సరే ఎందుకు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అని ఆలోచిస్తే అర్థమయ్యే విషయం ఏంటంటే ఇదే తిరుపతి ఉప ఎన్నికల్లో జరిగింది. రాబోయే శాసనసభ ఎన్నికలకి ఒక ట్రయల్ చేశారు, ఒక ట్రయల్ వేశారు అంతవరకే. అది ట్రయల్ అక్కడ జరిగింది. ఆ 34,000 దొంగ ఓట్లకి ఇది ట్రయల్ జరిగింది అక్కడ. అప్పట్లో బీజేపీ అభ్యర్థి అయినటువంటి రత్నప్రభ గారు కానీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి పినపాక లక్ష్మి గారు కానీ, ఆ లోకల్ నాయకులు అందరూ కూడా ఎంత అరిచి గగ్గోలు పెట్టినా పట్టించుకోలేదు. ఇంతకీ ఈ పోలీసుల్ని ఎందుకు సస్పెండ్ చేశారనే విషయానికి వస్తే, అప్పుడు జరిగిన దొంగ ఓట్లపై వాళ్ళకి ఫిర్యాదు చేస్తే ఆ పోలీసులు పట్టించుకోకపోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే సుమారు ఎన్నికలు జరిగి 2 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు ఎందుకు వచ్చింది అనే విషయాన్ని చూస్తే పురంధేశ్వరి గారు ఈ విషయంపై చాలా సీరియస్గా తీసుకొని చాలా పట్టుపట్టారంట ఈ విషయం గురించి. ఎట్టి పరిస్థితుల్లోనూ అయినా సరే ఇదేంటో తెలియాలని చెప్పి. సో ఇప్పుడు ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా తీసుకుని చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. ఈ నలుగురు ఎస్ఐల్ని, నలుగురు సిఐల్ని, ఇద్దరు ఎస్ఐల్ని, ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేయడం, కొంతమందిని విఆర్కి పంపడం కూడా జరిగింది. అయితే పాపం ఇక్కడ బలైపోయినటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే ఈ పోలీస్ యంత్రాంగం. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న ఒత్తిడి అటువంటిది. దీని వెనక ఉన్న వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తే అక్కడ నాయకత్వం వహించేటటువంటి ఎవరు అంటే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో అంటే ఇది అతి త్వరలో దీనికి సంబంధించి దీని వెనకున్న వాళ్ళు ఎవరు అనేది కూడా, వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చిన వాళ్ళు ఎవరు అనేది కూడా త్వరలోనే బయటకు వస్తుంది. అయితే ఇటువంటి ఎన్నికలకు వెళ్తాము. పైగా మీరు గతంలో కూడా ఆలోచించండి, సజ్జల రామకృష్ణారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు ఓడిపోయారనే విషయం గురించి మాట్లాడితే మీడియాతో మాట్లాడుతూ మాకు వేరే ఓటర్లు ఉన్నారు, మా ఓటు ఇది కాదు, మాకు వేరే ఓటర్లు ఉన్నారని చెప్పాడు. అప్పటికైనా మనకు అర్థం కాలేదు. సో అక్కడ తిరుపతిలో జరిగిన దొంగ ఓట్ల విషయం ఏంటి అంటే రాబోయే ఎన్నికలకి ఒక ట్రయల్ జరిగింది. సో కాబట్టి ప్రతి నియోజకవర్గంలోనూ ఏం జరుగుతుంది, రాబోయే ఎన్నికల్లో ఏం జరగబోతుంది అనేది మనం ఒకసారి బాగా ఆలోచించండి. ఈ దొంగ ఓట్లపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్యన పులవర్తి నాని గారు కూడా ఆయన ఆత్మహత్యకి పాల్పడడం కూడా మనం చూసాం. ఎందుకంటే అటువంటి తీవ్రత ఇక్కడ జరగబోతుంది అనేది ఆయనకు కూడా తెలుసు. సో ఆయన పోరాటం కూడా చాలా గట్టిగా పోరాటం జరిగింది ఈ దొంగ ఓట్ల పైన. సో నేను చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి విషయం. అందుకే ప్రతిపక్ష పార్టీలందరూ కూడా ఇది ఈ ట్రయల్, ఆ 34,000 ఓట్లు ట్రయల్ వేశారు. తిరుపతిలో జరిగిన ఎన్నికల్లో ఒక ట్రయల్ వేసి చూశారు అంతవరకు ఎంతవరకు సక్సెస్ అవ్వగలమని. తిరుపతి ఎన్నికల్లో గెలుస్తామని తెలిసినా సరే, అక్కడ ఉప ఎన్నికల్లో గెలుస్తారని తెలిసినా సరే ఇంతమందిని ట్రయల్ వేశారు అక్కడ. రాబోయే ఎన్నికల్లో ఏం చేయబోతున్నారు అనేది ఆలోచించుకోవాల్సిన సమయం. కాబట్టి డిపార్ట్మెంట్ వారికి కానీ అధికారులకు కానీ ఏంటంటే మీపై ఉన్న ఒత్తిళ్ల కోసం, మీపై ఉన్న ప్రెజర్ అలాంటిది మేము అర్థం చేసుకోగలుగుతున్నాం. మీపై ఉన్న ఒత్తిడి గురించి ఒక పార్టీకి పనిచేస్తే దాని ఫలితం ఇప్పుడు సస్పెండ్ అయినటువంటి అధికారుల్లాగానే ఉంటుంది. ప్రజల పక్షాన నిలబడేటటువంటి వ్యక్తులు మీరు, మీరు అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం పరిపాలించాలి. కాబట్టి ఇక నుంచైనా ఈ తిరుపతి ఉప ఎన్నికల్లో జరిగినటువంటి లాంటి ఒత్తిడులు మీ వరకు వస్తే కనుక ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కానీ ప్రతి ఓటర్ కానీ బీ అలర్ట్. రాబోయే ఎన్నికల్లో ఏమైనా జరగవచ్చు. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.